Welcome to Aravind spokenenglish. I am Aravind Subbarao. TRANSLATION ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు ఒక సినిమా హీరో గురించినటువంటి న్యూస్ని, ఈనాడు పేపర్లో వచ్చిన న్యూస్ని మనము లైన్ బై లైన్ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుంటూ ఏ ఏ టెన్స్ ఉపయోగించాలి, ఏ ఏ గ్రామర్ ఉపయోగించాలి, ఎలాంటి వోకాబులరీ ఉపయోగించాలి, ఇట్లాంటి విషయాలన్నీ తెలుసుకుంటూ ఈ తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేసే ప్రయత్నం చేద్దాం. 1996 సమయంలో కెఎస్ రామారావు స్టూడియో పెట్టారు. స్టూడియో పెట్టారు అంటే స్టూడియో స్థాపించారు అని అర్థం. స్థాపించడానికి వర్బ్ ఎస్టాబ్లిష్, దానికి సెకండ్ ఫామ్ ఎస్టాబ్లిష్డ్, పాస్ట్ సింపుల్లో రాద్దాం. K S Ramarao established studio in 1996. అప్పుడే జెమినీ, ఈటీవీ వస్తున్నాయి అంటే అప్పుడే ప్రారంభించారు అని చెప్పడం ఉద్దేశం. Gemini and ETV also started just then, అప్పుడే ప్రారంభించారు. కెఎస్ రామారావు గారిని కలవాలంటే ఒక చిన్న సమస్య. ఒక చిన్న సమస్య అంటే there is a problem. ఏం చేయడానికి? కెఎస్ రామారావు గారిని కలవడానికి, కలవాలంటే, కలవాలనుకుంటున్నాము అంటే అని అర్థం. If we want to meet K S Ramarao, there is a problem if we want to meet K S Ramarao. పని కోసం కలుస్తానంటే ఎవరిని లోపలికి రానివ్వరు. పని కోసం అంటే ఏదైనా జాబ్ ఇప్పించమని అడగడానికి కనుక చెప్తే గేటు దగ్గరే వెనక్కి పంపించే సౌకర్యం ఉంటుంది అక్కడ. So if we want to meet him for job, మనం అతన్ని కలవాలనుకుంటే, కలవాలని కనుక మనకు కోరిక ఉన్నట్లయితే, if we want to meet him for job, మనము అనుమతింపబడము, మనల్ని లోపలికి రానివ్వరు అని అంటే మనం అనుమతింపబడము అని అర్థం. దాన్ని ప్యాసివ్ వాయిస్లో రాసుకుంటే ఈజీగా ఉంటుంది. We are not allowed into his office. కథ చెప్పాలి అంటే పంపుతారు. సేమ్ సెంటెన్స్, అది అక్కడ పాజిటివ్ రాసాం, అక్కడ నెగిటివ్ రాసాం, ఈసారి పాజిటివ్ రాద్దాం. If we say that we have to tell story, we are allowed. ఇంతకుముందు సెంటెన్స్లో we are not allowed అన్నాం, ఈసారి we are allowed. If we say that we have to tell story, we are allowed. ఈ విషయం దర్శకుడు దశరథ్ ద్వారా తెలిసింది. అంటే దశరథ్ అనే ఆయన ఇతను చెప్పాడు. ఏదైనా ఒక పని, ఏదైనా ఒక విషయం నాకు తెలిసింది, తెలియవచ్చింది, ఇలాంటి సెంటెన్స్ చెప్పాలన్నప్పుడు ఒక రెడీమేడ్ ఫ్రేజ్ ఉంటుంది, I came to know అని. I came to know this, ఇది అంటే అలా లోపలికి అనుమతిస్తారు అని. I came to know this through director Dasharath. I came to know this through అంటే ద్వారా, డైరెక్టర్ దశరథ్. అప్పుడు దశరథ్ ఎండమూరి దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు.
అప్పుడు అంటే ఎట్ that time, అంటే ఇది 1996 ప్రాంతంలో మ్యాటరు. దశరథ్ వాజ్ వర్కింగ్. ఇక్కడ ఎందుకు పాస్ట్ కంటిన్యూస్ రాస్తున్నామంటే పని చేస్తూ ఉన్నాడు, కానీ ఇప్పుడు కాదు, ఒకానొక సమయంలో. So Dasarath was working as assistant at Yandamuri. Yandamuri దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తూ ఉన్నాడు అనడానికి మనం at that time Dasarath was working as assistant at Yandamuri. ఈ విషయం గుర్తుపెట్టుకొని కేఎస్ రామారావు గారి ఆఫీస్కి వెళ్ళా. ఈ విషయం గుర్తుపెట్టుకొని, రిమెంబరింగ్ that thing, నేను ఆయన ఆఫీస్కి వెళ్ళాను. I went to his office. కథ చెబుతానని చెప్పి లోపలికి వెళ్ళిన నేను నిజం ఒప్పుకున్నా. ఇక్కడ 3 క్లాజెస్ ఉన్నాయి. నేను చెప్పాను, I said, కథ చెప్తానని, that I would say story, and లోపలికి వెళ్ళాను, ఎంటర్డ్ his office, నిజం చెప్పాను, టోల్డ్ హిమ్ ట్రూత్. మొత్తం కలిపితే I said that I would say story and entered his office and told him truth. Sir, నాకు కథ చెప్పడం రాదు, ఎడిటింగ్ వచ్చు. Sir, I don't know how to tell story but I know editing. I don't know how to tell, ఎలా చేయాలో రాదు, ఎలా చెప్పాలో రాదు. ఇలాంటి చెప్పాల్సి వచ్చినప్పుడు how to tell, how to do అని ఆ కాంబినేషన్ వాడుకోవాలి. Sir, I don't know how to tell story but I know editing. నాకు ఎడిటింగ్ వచ్చు. నాకు ఉద్యోగం ఇవ్వండి అని అడిగా. నేను అతన్ని అడిగాను, I asked him, ఉద్యోగం ఇవ్వమని, to give me job. I asked him to give me job. So మరి అలా అబద్ధం చెప్పి ఆఫీస్లోకి వెళ్తే మరి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఓ రెడ్ లైన్ పడింది. అక్కడ ఏముందో మీరు ఊహించుకోండి. సర్లే, జీతం ఎంత కావాలి అని అడిగారు. He said okay and అతను అడిగాడు, he asked me, నీకు శాలరీ ఎంత కావాలి అని. How much salary I wanted. He said okay and he asked me how much salary I wanted. అన్నం పెట్టి బట్టలు కొనుక్కోవడానికి ఏదైనా ఇవ్వండి అన్నాను. I asked him to give something for food and to buy clothes. ఆహారానికి, భోజనానికి, బట్టలకి డబ్బులు అడిగాడు. I asked him to give something for food, కాస్త ఫుడ్కి, అండ్ టు బై క్లోత్స్, బట్టలు కొనుక్కోవడానికి. క్యాషియర్కి చెప్పి 800 ఇచ్చారు. He told the cashier and gave me 800 rupees. He told the cashier and he gave me 800 rupees అయి ఉండొచ్చు. అక్కడ అంత క్లారిటీగా లేదు, జనరల్గా అట్లాగే తీసుకుందాం మనం.
అందులో కొంత డబ్బులు పెట్టి బట్టలు కొన్నా. I bought clothes with a part of that money. అందులో కొంత డబ్బులతో ఎంతో కొంత 200కు 300కు అప్పుడు బట్టలు వచ్చేవి. I bought clothes with a part of that money. మరో స్నేహితుడి దగ్గర ఇంకొంత అప్పు తీసుకుని శ్రీనగర్ కాలనీలో రూమ్ తీసుకున్నా. నేను ఫ్రెండ్ దగ్గర కొంత అప్పు చేశాను. I borrowed some money from a friend. ఏం చేశాడు ఆ డబ్బుతో? And took a room in Srinagar colony. I borrowed some money from a friend and took a room in Srinagar colony. రోజు ఆఫీస్కు వెళ్ళి బాగా పనిచేసేవాడిని, వెళ్ళేవాడిని, చేసేవాడిని. ఇలా రావాలంటే యూజ్ టు యూజ్ చేసుకోవాలి. I used to go to office regularly and work well. ఇక్కడ వర్క్ వెల్ అంటే I used to work well అనే సెంటెన్స్ ఆటోమేటిక్గా అప్లికబుల్. గంటకు 100 రూపాయలు ఇచ్చేవారు. ఇచ్చేవారు, ఇచ్చేది ఎవరో చెప్పట్లేదు కాబట్టి ప్యాసివ్ వాయిస్లో రాసుకుందాం. ఎప్పుడు యూజ్డ్ టుకి సమాంతరంగా ఇంకొక మోడలు వుడ్ ప్లస్ వర్బ్ అని రాస్తే కూడా వస్తుంది. I would అని చెప్తే కూడా సేమ్. అయితే మనకి ప్యాసివ్ వాయిస్ రాసుకునే సౌలభ్యం ఉన్నప్పుడు ఇప్పుడు దీన్ని ప్యాసివ్ వాయిస్లో వుడ్ బీతో యూజ్డ్ టుకి సమానంగా రాసుకుంటున్నాం. I would be paid 100 rupees per hour. I would be paid 100 rupees per hour అంటే they used to pay 100 rupees per hour అనే దానికి సమానం. I would be paid 100 rupees per hour. నాకు గంటకి 100 రూపాయలు ఇచ్చేవాళ్ళు. బేటాల అదనం. బేటాలంటే ఇప్పుడు మనం టిప్స్ అంటుంటాం కదా, అది టిప్స్ వర్ ఎక్స్ట్రా. కొన్నిసార్లు దాదాపు 18 గంటలు పనిచేసేవాడిని. కొన్నిసార్లు సమ్టైమ్స్ పనిచేసేవాడిని అంటే మళ్ళీ I use to రావాలి. I used to work 18 hours per day. I used to work 18 hours per day. బాగా వర్క్ వచ్చిన తర్వాత కెఎస్ రామారావు దగ్గరికి వెళ్ళి, సార్ కొన్ని రోజులు ఫ్రీలాన్సర్గా పనిచేయాలనుకుంటున్నా అని చెప్పా. నేను బాగా పని వచ్చిన తర్వాత, after I had learned work well, నేను బాగా పని నేర్చుకున్న తర్వాత నేను రామారావు దగ్గరికి వెళ్ళి, I went to Ramarao and said, ఏమని చెప్పాను? కొన్ని రోజులు ఫ్రీలాన్సర్గా పనిచేయాలనుకుంటున్నాను. I want to work as a freelancer for some time. I want to work చేయాలనుకుంటున్నాను, ఏదైనా ఒక పనిని చేయాలనుకుంటున్నాను, వెళ్ళాలనుకుంటున్నాను అని అనుకుంటున్నానని రాస్తే రాయాల్సి వస్తే ఇంగ్లీష్లో I want to రాస్తే వస్తుంది. I want to work as a freelancer for some time. సహజంగా ఆయన కాస్త కోపం ఎక్కువ, అంటే కాస్త షార్ట్ టెంపర్ ఫెలో అనమాట. Naturally he short tempered. He short tempered అంటే చిన్న చిన్న విషయాలకే టక్కున కోపం తెచ్చుకునే గుణాన్ని షార్ట్ టెంపర్డ్ అంటాం ఇంగ్లీష్లో. కానీ నా పనితనం చూసి సర్లే వెళ్ళు, ఒకవేళ నీకు అక్కడ ఇబ్బంది అయితే మళ్ళా వచ్చేయి అన్నారు.
But seeing my skill, నా పనితనం చూసి అంటే బట్ సీయింగ్ my skill, సర్లే వెళ్ళు, ఓకే గో. ఒకవేళ నీకు అక్కడ ఇబ్బంది అయితే మళ్ళా వచ్చేయి. If you get any trouble there, అక్కడ నీకు ఏమైనా ఇబ్బంది వస్తే అని, ఇబ్బంది అయితే అంటే if you get any trouble there come back, come back or come back again he said. దీంతో మంజులా నాయుడు దగ్గర ఎడిటింగ్ వర్క్లో చేరాను. దీంతో అంటే ఆ విధంగా అని అర్థం. దస్ మంజులా నాయుడు దగ్గర ఎడిటింగ్ వర్క్లో చేరాను. I worked at Manjula Naidu to do editing work. Thus I worked at Manjula Naidu to do editing work. నాకు నెలకు 5,000 శాలరీ. అక్కడ కూడా మళ్ళీ మనం ప్యాసివ్ వాయిస్లో రాసుకోవచ్చు, ఇచ్చిన వాడు ఎవడో చెప్పలేదు కాబట్టి. I was paid 5,000 rupees per month. బయట వర్క్లు చేసుకునేందుకు కూడా అవకాశం ఇచ్చారు. ఇచ్చారు అంటే ఇచ్చింది ఎవరు చెప్పలేదు కాబట్టి మనం మళ్ళీ passive voice. I was given permission, ఏం చేయడానికి? To work outside also, బయట పని చేసుకోవడానికి కూడా. I was given permission to work outside also. Gemini టీవీలో పని మొదలయ్యాక నెలకు 15,000 సంపాదించాను. Okay. After I started working in Gemini TV, after I started working in Gemini TV నేను 15,000 సంపాదించాను. I earned 15,000 per month, నెలకి 15,000 సంపాదించాను. After I started working in Gemini TV I earned 15,000 rupees per month. అప్పులన్నీ తీర్చేశాను. I cleared all my debts. I cleared. సొంత కారు కొని ఇంటికి వెళ్ళాను. I bought own car and went home. అమ్మకు బంగారు గొలుసు చేయించా, అంటే బంగారు గొలుసు కొన్నాను అని శివాజీ చెప్పుకొచ్చారు. I bought a gold chain for my mother, Shivaji said. ఇప్పుడు అర్థమైంది మీకు ఇది ఎవరి గురించో. ఆ తర్వాత చిరంజీవి నటించిన మాస్టర్తో వెండితెరకు పరిచయమైన శివాజీ వరుస విజయాలు దక్కించుకుని సోలో హీరోగాను రాణించారు. ఈ మొత్తం ఒకే సెంటెన్స్లో రాద్దాం. By acting in the Chiranjeevi's movie Master, by acting in the Chiranjeevi's movie Master he was introduced to silver screen. అతను సిల్వర్ స్క్రీన్కి వెండి తెరకు పరిచయం చేయబడ్డాడు. He was introduced to silver screen. వరుస అవకాశాలు దక్కించుకొని grabbed many opportunities, solo hero అయ్యి ఫైనల్లీ బికేమ్ సోలో హీరో, రాణించాడు అండ్ సక్సీడెడ్. ఒక సెంటెన్స్లో చెప్తే By acting in the Chiranjeevi's movie Master, he was introduced to silver screen, grabbed many opportunities, finally became solo hero and succeeded. Bigg Boss season 7లో మూడో స్థానంలో నిలిచారు. He stood in the third position in Bigg Boss season 7.